హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరు అందరూ? హ్యాపీ సాటర్డే మీ అందరికీ. మీ సాటర్డే ఎలా స్టార్ట్ అయింది నాకు కమెంట్ చెప్పండి. సో మా సాటర్డే చాలా లేట్గా స్టార్ట్ అయింది, నేను చాలా లేట్గా లేచాను. సో ఫ్రెష్ అప్ అయిపోయి వంటింట్లోకి వచ్చాను అనమాట. శేఖర్ గారు ఈరోజు శేఖర్ తేజుని లేపి రెడీ చేసి పంపించేశారు. సో మేము లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఒకేసారి చేస్తాను, ఏం చేస్తాను చెప్పేసి ఇది ఒక షార్ట్గా పెట్టానండి నేను ఆల్రెడీ. సో బ్రేక్ఫాస్ట్కి ఈరోజు శేఖర్ దోశలు కావాలన్నారు, బట్ నిన్నటిది బాగానే ఉంది అన్నం, అది ఫ్రై చేస్తాను అనమాట. చిన్నప్పుడు ఈ అన్నం తినే స్కూల్కి వెళ్ళే వాళ్ళం బ్రేక్ఫాస్ట్లో. దాదాపుగా ఇంట్లో మా ఇంట్లో దాదాపు పోపు అన్నమే ఉండేదండి. సో తిని తిని వ్యాస్ వచ్చి ఇప్పుడు అసలు ఎప్పుడు చేయట్లేదు, ఎప్పుడైనా ఒకసారి చేస్తాను. సో ఇది విత్ చాయ్, ఎందుకంటే చాయ్తో ఏదైనా ఉండాల్సిందే. కొత్త కుక్కర్ వాడుతున్నారో అడిగారు. మొన్న రైస్ పెట్టాను, నిన్న ఏం వండలేదు నేను. ఈరోజు పప్పు వేశాను, చాలా బాగుంది, కక్కలేదు మొన్న మునుపటి కుక్కర్ లాగా, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ రైసు ఎప్పుడు నానబెట్టాలంటే అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలైనా. సో రైస్ నానబెట్టాను. ఆ పప్పు ఎందుకంటే సాంబార్ చేయడానికి తేజు స్పెషల్గా అమ్మ ఈరోజు సాంబార్ చేయమ్మ అని అడిగాడు. సో ఇది మా బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ప్రిపరేషన్స్ ఒకేసారి అయిపోతున్నాయి. సో ఇంకా ఈరోజు డే మొత్తం వ్లాగ్ షూట్ చేస్తాను, చూద్దరు మీరు కూడా. సో మేమైతే కుండ నీళ్ళే తాగుతున్నాం అండి. పిల్లలు కూడా చూడండి ఎంత చల్లగా అవుతుందో, నిజాన్ని బాగానే చల్లగా అవుతుంది. తర్వాత ఏమంటే స్ప్రౌట్స్ మొన్న నానబెట్టాను, చూద్దాం. నేను అసలు చూడలే ఓపెన్ చేసి. వావ్, భలే మొలకలు వస్తున్నాయి, బాగా మొలకలు వచ్చేసరికి చూద్దామని చెప్పేసి ఇలా టిష్యూ పేపర్ పెట్టి పెడతా ఉన్నాను. చూడాలి ఇంకెట్లుంటాయో. సో మురుకులు చేస్తుంటుంది తేజుగాడు కోసమని. అసలు నీకోసం వేస్తాం మేము, పప్పు వేసుకుంటాం చాలు.
పల్లి నాకు కూడా ఎక్కువ, అంటే ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవాలి.
ఈ కప్పు నీకు గుర్తుందా మనం ఎల్ఐజీలో ఉన్నప్పటిది?
ఉమ్.
నేను డిమార్ట్ రెండు కొంటే ఒకటి పలిగింది, యాంటీగా పైన పెట్టినాను. సో ఈరోజు లంచ్లో నేను చేయబోతున్నాను సాంబార్. తేజు వాడికి ఇష్టం అండి సాంబార్. సో ఈ మధ్య కొన్ని కొన్ని వాడికి వెరైటీ టేస్ట్లు నచ్చుతున్నాయి. సో వాడు ఏది చేయమంటే అదే చేస్తూ ఉన్నాను, ఎందుకంటే అన్ని టేస్ట్ చేస్తాడు కదా అన్న ఫీలింగ్ తోటి. పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేస్తాను. సాంబార్లో బెండకాయలు వేస్తూ ఉన్నాను. ఆ తర్వాత అది ఉందండి ఏమంటారు సోరకాయ ఉండింది. ఆ తర్వాత శేఖర్ తీసుకొస్తారు వంకాయ, ఎందుకంటే మన చెట్టుకు వచ్చింది ఒక వంకాయ అనమాట. సో అదే తీసుకొస్తారనమాట. సో సాంబార్ మీలో ఎంతమందికి ఇష్టం? నాకు సాంబార్ ఉందంటే ఖచ్చితంగా వడియాలు ఉండాలి సాంబార్లోకి. అంచుకు వడియాలు లేకపోతే చిప్స్లో కొనుక్కొచ్చుకొని అంచుకు తింటా అనమాట. నాకు అట్లా ఇష్టం. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వడియాలు రెడీగా ఉండేది. సో సింపుల్గా నా స్టైల్ సాంబార్ ఇది, పెద్దగా వీడియో ఏం తెలియదు. ముందైతే పప్పు ఉడకబెడతాను, ఆ తర్వాత చిన్న తాలింపులో అన్నీ మనం ఏమేమి సాంబార్లో వేయాలనుకుంటున్నామో అన్నీ వేస్తాను అనమాట. ఆ తర్వాత అవి మంచిగా ఫ్రై అయినాక ఉప్పు కారం ధనియాల పొడి వేసి వెల్లిపాయ దంచేస్తాను. కానీ ఈరోజు వెల్లిపాయ లేదు, అల్లం వెల్లుల్లి పేస్టే వేసాను. వెల్లుల్లి ఫుల్గా రేటు పెరిగింది. ఆ రోజు సాటర్డే కాబట్టి ఈవినింగ్ మాకు సంతలు జరుగుతుంది, సంతలు తీసుకుంటాను అనమాట. సో ఇది భలే ఆకులు వస్తుందండి.
Money plant. So తర్వాత ఏంటంటే ఇప్పుడు వెళ్తున్నాం తేజ్కి బాక్స్ ఇవ్వడానికి. తేజ్కి బాక్స్ ఇచ్చి అలాగే రాంగా అది చేస్తాం అనమాట. ఏంటిది మన చెట్టుకున్న వంకాయ తెంపుతున్నాడండి శేఖర్. వావ్, ఎప్పుడో వేసాను ఈ సీడ్స్, ఇప్పుడు వస్తున్నాయి వంకాయలు. గన్నేరు చెట్టు అడ్డం ఉన్నంతసేపు వంకాయ చెట్లు పెరగలేదండి. సో ఇది ఇవన్నీ వేసేసి బాగా ఉడికించుకోవాలి. నిజంగానే మనం ఓన్గా పండించుకొని తింటే ఆ ఫీలే వేరు కదండి. సో నేను పాలకూర పెట్టాను ఒకసారి, ధనియాలు ధనియాల ధనియాలు మెంతులు ఎప్పుడు పెడతాంలేండి. సో అట్లా పైన ఇప్పుడు నేను పాలకూర వచ్చింది నాకు, ధనియాలు మెంతులు అవే ఉన్నాయి. కొత్త ఏం పెడితే బాగుంటుంది నాకు కమెంట్లో చెప్పండి. సో ఇంకో సైడ్ నెయ్యి చేస్తూ ఉన్నాను. నెయ్యిని చిలికిచ్చి వెన్న తీసి చేస్తే మీకు మజ్జిగ వచ్చిద్ది. ఆ మజ్జిగ కూడా హెల్త్కి మంచిది, కానీ ఒకలాంటి స్మెల్ వస్తుందండి ఆ మజ్జిగ. సో నేను అదంతా పెట్టుకొని నాకు అంత ఓపిక ఉండదు. నేను డైరెక్ట్గా గిన్నెలో మీగడ వేసేసి ఇట్లా వేడి చేస్తాను. ఇది స్టీల్ గిన్నెలో వేస్తే మొత్తం మాడిపోద్ది. సో ఖచ్చితంగా ఒక నాన్ స్టిక్ దాంట్లో అయినా కానివ్వండి, ఇట్లాంటి దాంట్లో అయినా కానీ తీయాలన్నమాట. స్టీల్ దాంట్లో అయితే మనకి మాడిపోయి ఆ గిన్నె కూడా నల్లగా అయిపోద్ది. అందుకని ఇది వాడుతూ ఉన్నాను, లేకపోతే మనం అన్నీ స్టీల్కి మారిపోయాము. సో ఇంకా ఇది వచ్చేసి మొత్తం మనకి సాంబార్ ఇంకా మసలాలన్నమాట. సో నాకు సాంబార్ విత్ పప్పు అండ్ బోల్డ్ అని ముక్కలతోటి ఇష్టం. శేఖర్ గారు మాత్రం సాంబార్ అంటాడు, అదంటాడు ఇదంటాడు, కానీ పై పైన ఉన్న వాటర్ ఉంటాయి కదా రసం వాటర్, అయ్యే ఎక్కువ తింటాడు శేఖర్. సో బెండకాయ ఆయన కోసం స్పెషల్గా, ఎందుకంటే ఆయనకు సాంబార్లో బెండకాయ ఇష్టం. సో చూస్తుండగానే ఓ దిక్కు సాంబార్ ఉడుకుతుంది, ఓ దిక్కు నెయ్యి అవుతుంది. నెయ్యి ఎక్కువ రోజులు ఉండట్లేదండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తీసిన మీగడ అప్పటికప్పుడే చేస్తూ ఉన్నాను. ఇదైతే ఫోర్ డేస్ అండి. మళ్ళీ మాకేమవుతుందంటే పాల ప్యాకెట్ రాగానే సగం పాల ప్యాకెట్ చాయ్కి అయిపోద్ది, ఆ మిగిలిన సగంతో మీగడ తీసుడు. సో అట్లా అవుతుందన్నమాట. పాలన్నీ వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, అప్పుడు మనకి మీగడ కొంచెం థిక్గా వచ్చింది. సో ఈ ఫోర్ డేస్ నెయ్యి ఇంత వెళ్ళింది, పర్లేదు రేపు అరసలు చేద్దాం అనుకుంటున్నాను, దానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. ఇది సాటర్డే vlog అండి, మళ్ళీ చెప్తా ఉన్నాను. సో ఇది ఈ పొట్టుతోటి మేము ఆ పొట్టు అన్నంలో కలుపుకొని ఉప్పు వేసుకొని తినేవాళ్ళం. కానీ అదేంది ఇప్పుడు తింటేటో ఉంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసిన నెయ్యిలో అయితే కమ్మగా అనిపించేది. ఏంటో కదా ఒకటే టేస్టు, సేమ్ థింగ్. చిన్నప్పుడు చేస్తేనేమో బాగా అనిపిస్తుంది, అంటే కొంచెం గ్యాప్ తర్వాత అది మనకు ఫేవరెట్ థింగ్ అయినా కొంచెం తేడా కొట్టింది కదా. సో నాకు అట్లా ఇప్పుడు ఈ పొట్టు ఎటో అనిపిస్తుంది. కానీ చిన్నప్పుడు మా నాన్నమ్మ నెయ్యి చేస్తే ఖచ్చితంగా ఆ పొట్టు నేనంటే నేనని కొట్టుకునే వాళ్ళం మా అన్నయ్య నేను. సో తర్వాత ఏంటంటే తేజవానికి బాక్స్ ఇవ్వడానికి వచ్చాము. వెళ్ళేటప్పుడు కొన్ని మొక్కలు కొంటామండి. ఆల్రెడీ ఇంట్లో వినాయకుడు పెట్టుకోకముందు ఒక రెండు మొక్కలు తెచ్చాం. అవి గొప్ప కొబ్బరి చెట్లా ఉంటాయి, Indoor plants, అవి తెచ్చామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని Indoor plants తీసుకోవాలని శేఖర్ అంటేను ఓకే తీసుకుందాం అని చెప్పేసి అన్నాను. మనకి వెల్లుల్లి ఇక్కడ ఎక్కడో రోడ్డు మీద అమ్ముతురు, వంద రూపాయలకి అర్ధ కిలో ఇస్తున్నారు మా పక్క ఆవిడ చెప్పింది. కానీ చూస్తే అక్కడ ఇలా గుమ్మడికాయలు అమ్ముతున్నారు. సో ఇది మాకు దగ్గరే ఉంటుంది నర్సరీ. సో అక్కడికి వచ్చామన్నమాట.
నేను కోకోపీట్ ఎంత ఎంత ఉందని అడిగాను కోకోపీట్. సో అయ్యి అడిగేసి ఇది తీసుకున్నాం. హైబ్రిడ్ జామ చెట్టు ఇది. మనకు ఆల్రెడీ కాయలు ఉన్నది కూడా ఉంది కానీ నేను కాయలు ఉన్నది తీసుకోలేదు, మేము ఫ్లవర్ ఉన్నది తీసుకున్నాము. అండ్ Indoor plants ఇది తర్వాత ఎక్స్ట్రా తీసుకున్నాం నేను అనడం వల్ల, ఎందుకంటే నాకు అది బాగా నచ్చింది. కానీ నిజంగా అండి నర్సరీలలో మనం గింజలు తీసుకోవచ్చు, విత్తనాలు తీసుకోవచ్చు. విత్తనాలు సీడ్ అయ్యేదాకా, విత్తనాలు చెట్టు అయ్యేదాకా ఓపిక లేకుంటే చెట్లు కొనవచ్చు. చెట్ల నుంచి పళ్ళు వచ్చేదాకా ఓపిక లేకుంటే పళ్ళున్న చెట్లు కొనుక్కోవచ్చు. రెడీమేడ్గా ఎంత చేంజ్ అయిపోయిందండి టైము చూసారా. సో నేను స్టార్ ఫ్రూట్ చూసాను. నాకు స్టార్ ఫ్రూట్ తినాలని బాగుంటుంది, కానీ నేను ఎప్పుడు తినలేదు. సో ఆ చెట్టు చూశాను, సెవెన్ హండ్రెడ్ రూపీస్, అది పెద్ద చెట్టు, ఆల్రెడీ కాయలున్న చెట్టు. ఒక్క ఆయన తెంపుకోకపోతే నేను నర్సరీ అయినా చూడకముందు అనిపించింది. మన రమ్యల ఇంటికి వెళ్ళేటప్పుడు స్టార్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు కానీ ఆ కార్ మంది కాదు కదా, ఊబర్ అతన్ని ఆపమంటే మా శేఖర్ నన్ను తిడతాడు, అందుకని చెప్పేసి నేను ఏమనలేదు. స్టార్ ఫ్రూట్ చెట్టు పెట్టుకుందాం అన్నట్టుగా అడిగాను, కానీ శేఖర్ తిట్టిండు, అప్పుడే కూకున్నా. చెట్లు తెచ్చిపెట్టాము. ఈవినింగ్ నేను చేస్తున్నాను బజ్జీలు. ఇవి బజ్జీ పావు, మహారాష్ట్రలో ఈ బజ్జీలు ఉంటాయి, ఆనియన్ అన్నీ పకోడీలా గట్టిగా ఉండదు, బజ్జీలా చేస్తాము. రౌండ్ బజ్జీలు, గోల్ బజ్జీ అంటారు. వీటిలోకి ఒక మూడు నాలుగు మిరపకాయలు మధ్యలో చుంచి గోలించుకొని కొంచెం ఉప్పు చల్లుకొని ఓ బ్రెడ్లో పెట్టుకొని బజ్జీలు తింటే మస్తు ఉంటుంది. సో అట్లా ఇంట్లో బ్రెడ్ ఉంది కాబట్టి బజ్జీ పావు తిందామని చేశాను అన్నమాట. మళ్ళీ సాటర్డే హబ్బీకి వీకెండ్ కదా, సో ఉండాలి కదా ఏదో ఒక స్పెషల్ అన్నట్టుగా చేశాను. తర్వాత ఆ నర్సరీ అతను చెట్లను పర్ఫెక్ట్గా సెట్ చేయలేదంట, అంటే శేఖర్ సాటిస్ఫై అవ్వలేదన్నమాట. సో ఆయన వాటిని సెట్ చేస్తూ ఉన్నాడు. ఈ రెండు బుట్క చెట్లు ఉన్నాయా, ఈ ఋతువాడు చేతిలో పట్టుకొని ఇంకా నర్సరీ ఆయనకి ఇవ్వలేదన్నమాట. ఇక తీసుకెళ్ళక్క చిన్నోడు పట్టుకున్నాడు కదా అని చెప్పేసి ఫ్రీగా ఇచ్చింది. మనం కూడా పైసలు ఏమి ఇవ్వాలనుకోలేదు, అవి బుట్టి చెట్లే కాబట్టి. సో అవి ఏం చెట్లు నాకు చెప్పరా మీరు కమెంట్లో. ఆ తర్వాత ఏంటంటే స్టీల్ జాలి పెట్టిద్దాం, ఇనుప జాలి పెట్టిద్దాం అనుకున్నాం. కానీ ఏమవుతుందంటే వెళ్ళి మాట్లాడి తీసుకొచ్చుడు కష్టమవుతుంది, పోవుడే కుదురుతలేదు. నేను చూశాను మా వెనకాల సందులో ఇది పడుందనమాట. అసలు సరిపోతుందా లేదా అని డైలోమాలో మేము ఉండంగానే కరెక్ట్ మెజర్మెంట్స్తో సరిపోయే జాలి దొరికింది. ఎగానిర్రి ఓ వన్ ఇయర్ దీంతో ఎల్ల తీసుకుందాం, ఎందుకంటే ఇనుప జాలి ఇంకా తీసుకోవడానికి ఇంకా టైం పట్టిద్ది. వీళ్ళు ఎవరో కానీ కారు ఇక్కడ దిగి అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళిరో, నాకు ఎందుకో ఆ విషయం అర్థం కాలే. వాళ్ళు డైరెక్ట్ కార్ తీసుకుని ముందుకు వెళ్ళగలిగేది, కానీ వాళ్ళు వెళ్ళలే. సో మొత్తంగా ఈ జాలి పెట్టాం. ఇది పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే లోపల నేను ధనియాలు కొత్తిమీరలు వేసినప్పుడు ఏమవుతుంది తెలుసా, కుక్కలు వచ్చి బొర్లుతున్నాయి. ఆ మధ్య చుక్క కూర పెట్టాను, అది కూడా ఈ కుక్కలు బొరడం వల్ల తినబుద్ధి కాలే. సో అందుకని ఏం చేస్తాను, ఇది కట్టాను అనుకోండి. నేను ఈ మధ్య అక్కడ బీరకాయ చెట్టు పెట్టాను, బీరకాయ విత్తనాలు పెడితే అది మొలకెత్తింది. క్యాప్సికమ్ చెట్లు పెట్టాను, బొప్పాయి చెట్లు అయితే కుక్కలు బొర్రి బొర్రి నాశనం చేసేసినాయి. సో ఈసారి కుక్కలు బొర్రకుండా ఉండాలి కాబట్టి మెంతులు అవన్నీ వేసాను కాబట్టి ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని మరి ఇది పెట్టాను అనమాట. అలాగే కొంచెం మా ఏరియాలో చెట్లు ఎత్తుకుపోయేటోళ్ళు కూడా వస్తున్నారు అనమాట, అందుకో సేఫ్టీ ఉంటుంది మన జామ చెట్టు కానీ పెట్టామన్నమాట. సో తర్వాత ఏంటంటే ఇవన్నీ సర్దాలి. సో ఆ కొబ్బరి చెట్టు మనం ఎప్పుడో తెచ్చాం, ఇప్పుడు కాదు. ఆ vlog పెట్టనే లేదండి నేను. సో ఇది వర్మి కంపోస్ట్. నేను శేఖర్ తోటి ఇంకా వర్మి కంపోస్ట్, కోకోపీట్, మట్టి మూడు తెప్పియాలి. ఇంట్లో ఆల్రెడీ మట్టి ఉండే అనమాట. సో నేను గార్డెనింగ్ చేద్దాం చేద్దాం అనుకొని కొన్ని మిస్టేక్ చేశాను, అవి నేను మీతో షేర్ చేస్తాను. అది చూపించినప్పుడు షేర్ చేస్తాను లేండి, ఇప్పుడు ఎందుకు చెప్పి చెప్పి లాభం ఉండదు. ఎక్కడ మిస్టేక్ చేసినా మీకు తెలిస్తే అర్థమైపోద్ది, చూపించి చెప్తే బాగుంటుంది. సో తర్వాత ఈ చెట్లు ముందు కింద ఉండే అనమాట, అన్నీ మార్చాను. మీషోలో స్టాండ్స్ తెప్పించాను కదా, ఆ పెద్ద చెట్టు కూడా స్టాండ్ మీద పట్టిందంటే మీరు ఆలోచించండి. స్టాండ్ మీద పెడితే మనకు ఊడడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా అన్నట్టుగా పెట్టాను అనమాట. వీటికి మెయింటెనెన్స్ ఉండాలి, మనం ఓవర్ వాటరింగ్ చేయొద్దంట చెప్పారు. నేనైతే డైలీ ఒకసారి పొద్దున వాటర్ పోస్తూ ఉన్నాను. సో ఇది ఆల్రెడీ ఇంట్లో ఉన్న మట్టి అంత గడ్డలు గడ్డలు అయితేను దాంతో కొడతా ఉన్నాను. మనకి ఎర్రమన్ను బంకమన్ను లెక్క అవుతుందండి, చూసారా. మనీ ప్లాంట్ మల్లె చెట్టు ఎక్స్ట్రా కట్ చేస్తూ ఉంటే అక్కడ మనీ ప్లాంట్ కూడా ఉంటుంది మల్లె చెట్లు. యాక్చువల్లీ ఎవరికి కనిపించదు, అది లోపల ఉంటుంది. సో అది కట్ అయింది అనమాట, దాంతో ఒక వేరు అదిగో పెడతాను. సో శేఖర్ ఇదంతా సెట్ చేసి పెట్టాడు. ఇది ఆన్లైన్ తెప్పించాము. ఒక ఫ్రాడ్ నేను చెప్పాను కదా, వన్ ఫార్టీకి బై వన్ గెట్ వన్ అన్నారు, ఓటే ఇచ్చారు. ఫోటోలో ఏమో ఇంత గుబురు మొక్కు ఉంది, వస్తేనేమో అంత చిన్నగా ఉంది. సో అన్నీ సెట్ చేసామండి. అసలు తులసమ్మ వచ్చిందండి ఇంటికి, గ్రీనరీ వచ్చేసింది. తులసమ్మ వచ్చినాకనే ఎదురుగా అట్లా చూస్తే మస్తు అనిపించి తెచ్చుకున్నాం. ఇది మనీ ప్లాంట్ది మొక్క విరిగిందని చెప్పాను కదా, సో అది అందులో పెట్టేసామన్నమాట. ఊరికేనే వచ్చేస్తుంది మనీ ప్లాంట్, కానీ తొందర పెరుగుతలేదు. నాకైతే నేను పెట్టినాక అవి ఎప్పుడు పెరుగుతాయా అని ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ శేఖర్ అంటే మేము సాటర్డే చాలామంది నాన్ వెజ్ తినకపోవచ్చు, బట్ నాకు మాకు అట్లా ఏం లేదు, తింటాం. మండే మాత్రమే నేను తినను, నాకు ఫాస్ట్ కాబట్టి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, శేఖర్ లివర్ మాత్రం తీసుకొచ్చారు, అది ఫ్రై చేస్తూ ఉన్నాను. అలాగే ఇది మనం ఏమంటారు ధనియాలు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా రెండు పట్టాలండి. ధనియాల పొడి అయిపోయిందనమాట. సో ఇది గరం మసాలా కోసం. షార్ట్లో నేను డైలీ షార్ట్స్ పెడతా ఉన్నాను, ఎవరైనా మిస్ అయితే చూడాలనుకుంటే చిన్న చూసేయండి. ఈ టూ త్రీ డేస్ నెట్ లేక నేను ఫుల్ వీడియో పెట్టలేదు. షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి మీరు. ఆ తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఏ మసాలా అయినా కానివ్వండి, పంచలి ఇంట్లో చేసుకుందామని ఫిక్స్ అయిపోయినందుకు బయట తెచ్చే మసాలాల్లో ఏందేందో కలుపుతున్నట, కల్తీ అంత వస్తుందట. సో ఈ బిర్యానీ మసాలా కూడా ఇప్పంచలి ఇంట్లో వేసుకోవాలి. నేను నేర్చుకొని నేను మీతో షేర్ చేస్తాను. నేర్చుకున్నట్టు ఇక్కడ యూట్యూబ్లో చూస్తారు, ఎక్కడ చూస్తారు. సో చూసి మీతో షేర్ చేస్తాను. ఋతుగాడికి కొంచెం జలుబు అయింది, శేఖర్ న్యూబులైజర్ పెట్టారన్నమాట. పిల్లలకి వెదర్ చేంజ్ వల్ల కూడా హెల్త్ బాగుండట్లేదు, జలుబులు, ఊరికే జలుబు అవుతుంది పాపం ఋతుగానికి. మేము ఇంకా ఫ్రిడ్జ్ వాటర్ కూడా అసలు తాగట్లేదు. సో రెడీ అయినాక కర్రీ ఇట్లా ఉంది, బాగుంది కదా. కొంచెం అడగండి లేండి, కానీ టేస్ట్ అదిరిపోయింది.
అయిపోతుంది వీడియో ఎండ్ చేద్దాం.
హోమ్ మేడ్ గరం మసాలా. బా, ఇది ఎప్పటి నుంచో అడుగుతున్నా నేను.
సో ఇది హోమ్ మేడ్ గరం మసాలా. మనకి బయట మసాలాల్లో అడ్డమైన కెమికల్స్ కలుపుతున్నారు కానీ బయట ఏ మసాలాలు వాడొద్దంట.
ఉమ్.
మనం ఈ చికెన్ బిర్యానీ ఈ మసాలాలు అన్నీ పడేయడమే, ఇంట్లో వేసుకోవాలి, అవే వాడాలి.
ఇది గరం ధనియాల పొడి.
ఇదేమో ధనియాల పొడి, ఓన్లీ ధనియాలు వేయాలి.
అవును,
పట్టప్పుడు ఒక రెండు స్పూన్లు జీలకర్ర ఫ్రై చేసేద్దాం. అంటే జీలకర్ర ధనియాల పొడి వేరు వేరు వేరుగా వేయకుండా ఒక్కసారి రెండు కలిపి ఉంటాయి అన్నట్టు మనకి జీలకర్ర డైజెషన్కి యూజ్ అవుతుంది.
కర్రీ అయింది.
సో గరం మసాలా చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, చాలా చిన్న సెగ మీద వీటన్నిటిని ఫ్రై చేయాలి. చూసారా, చాలా చిన్న మంట మీద ముందు ఇవి కడా మసాలాలు డ్రై ఫ్రై చేయాలి, ఆ తర్వాత ధనియాలు వేయాలి. సో ధనియాలు నేను కొంచెం ఎక్కువనే వేస్తాను, ఎందుకంటే మనం మరీ అంత స్పైసీగా అంటే ఘాటుగా తినం. సో కర్రీ ఇక్కడ
ఆకలి అవుతుంది ఫుల్గా.
కొత్త ప్యాన్లు అసలు వాడుతున్నానని చాలామంది అడిగారు, తెప్పించుకుందే వాడడానికి. సో లివర్ యాక్చువల్లీ ఫ్రై చేస్తాను అనుకున్నాను, కాకపోతే ఏమైందంటే మనకి ఇది పొడుగు ఉంది కదా, నాకు ఇది మాడుతాను భయం ఎక్కువైపోయి నేను వాటర్ పోస్తాను. అండ్ ఇలా చికెన్ ముక్కలు కూడా ఉన్నాయి కదా అని, సో కొంచెం అట్లా గ్రేవీ, నాకు గ్రేవీ తినాలనిపించింది అసలైతే. సో ఇలా వేసాను. ఇది నువ్వు అంచుకు పెట్టుకొని తినొచ్చు. మార్నింగ్ చేసిన సాంబార్ రెడీగా ఉంది. అండ్ వేడి వేడి అన్నం. సో నాకైతే వేడి అన్నం అస్సలే పోదండి. అండ్ ఇట్లా వీడియోస్ తీస్తే చాలా మందికి నచ్చుతుంది. Thank you so much. Actually నేను ఎవరిని కాపీ కొట్టట్లేదండి. ఇన్స్టాగ్రామ్ నేను నా యూట్యూబ్లో నాకు వ్యూ తగ్గడానికి, ఇది నా మనసులో మాట, యూట్యూబ్లో వ్యూ వ్యూ తగ్గడానికి మెయిన్ కారణం ఏంటంటే నోటిఫికేషన్ పోవట్లేదు. సో ఇప్పుడు నేను షార్ట్స్లో నాకు శేఖర్ సజెస్ట్ చేశాడు, అందరు షార్ట్స్ చేస్తారు కదా నన్ను నువ్వు చేయమని చెప్పి. ఒక ఆయన నేను కొంచెం ఒకప్పుడు వ్యూ వచ్చి ఇప్పుడు వ్యూ తగ్గిపోతే అప్పుడప్పుడు కొంచెం డల్గా ఉంటాను. సో అప్పుడు ఆయన నన్ను మోటివేట్ చేస్తారు, సో నువ్వు కూడా షార్ట్స్ పెట్టచ్చు చిన్న చిన్న తీసి అందరు పెడుతున్నారు కదా అంటే ఆయన తీస్తూ ఉన్నారు ఎవ్రీ షార్ట్. నా సెల్ఫ్లో నేను ఏది తీయట్లేదు. సో అట్లా పెట్టినందుకు చాలామంది పాత వాళ్ళు కనెక్ట్ అవుతారు తెలుసా, నువ్వు అన్నది నిజమే.
అవును,
చాలామంది పాత సబ్స్క్రైబర్స్ అక్క ఇట్లా పెట్టండి అక్క, కొత్త వాళ్ళు కూడా ఇట్లా పెట్టండి అక్క బాగుంది అన్నారు. సో ఒకరిని కాపీ కొట్టే తత్వం నాకు లేదు, ఒకరిని కాపీ కొట్టేది అనేది లిప్స్టిక్ వేసుకొని మేకప్ వేసుకొని రెడీ అయ్యి వచ్చేదాన్ని కదా. సో మా ఆయన సజెషన్ ఇచ్చాడు, నాకు కూడా మళ్ళీ నా ఓల్డ్ ఫాలోవర్స్ నా వ్యూస్ నాకు కావాలి, సో అందరికీ నోటిఫికేషన్స్ వెళ్ళాలి.
అందరు నోటిఫికేషన్స్ వెళ్ళాలి ఫస్ట్.
సో అందుకని చెప్పేసి డైలీ చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడుతున్నాను. సో తప్పుగా అనుకోవద్దు అమ్మా. ఆ షార్ట్స్లో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంట మా తేజ్ గారు అంటున్నాడు. సో అంతేనండి, ఇంతసేపు కామెంట్ కూడా చేయండి. సో ఇంతసేపు చెట్లు పెట్టాను, శేఖర్ గారికి అయితే కాళ్ళు లాగుతున్నాయి, పైకి కిందికి పైకి కిందికి తిరుగుతూ ఉన్నాడు. సో ఇప్పుడు నేను ధనియాల పొడి పట్టాలి, గరం మసాలా పట్టాలి, ఆ తర్వాత తినేసి పడుకోవాలి. బాయ్ మరి, గుడ్ నైట్. వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను.